నా పేరు మారుతి అన్న, doctor B R Ambedkar ambulance association president. గత ఒకటిన్నర నెలగా ఇక్కడ సిఐటి అనే అంబులెన్స్ యూనియన్ ఉంది. వారితో సరిపోక మేము doctor B R Ambedkar ambulance association అనే ఒక బోర్డుని రెడీ చేసుకున్నాము, రిజిస్ట్రేషన్ చేసుకొని. కావున ఏమంటే అక్కడ ఉన్న కొంతమంది అగ్రకుల వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోర్డు పెట్టకూడదనే ఉద్దేశంతో ఈరోజు పన్నెండు గంటలప్పుడు మేము బోర్డు పెట్టింటే ఆ బోర్డును పీకేసి జిలాన్ అక్బర్ రాజేష్ అనే వ్యక్తి మేము బోర్డు పెట్టింటే ఆ బోర్డును తీసేసి మా మానసిక పరిస్థితిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే భారత రాజ్యాంగ నిర్మాత, ఆయన దేశంలో ఎక్కడైనా ఆయన ఫోటో ఆయన బోర్డులు ఎక్కడైనా పెట్టొచ్చు, దాన్ని ఉద్దేశించి వాళ్ళు బోర్డు పీకేసి ఆ బోర్డుని ఆటోలో ఎత్తుకొని పోయినారు. వాళ్ళు వెంటనే తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలా. అరెస్ట్ చేసిన తర్వాతే వాళ్ళని అరెస్ట్ చేయని పక్షంలో నేను ప్రాణహాని కాదు, ప్రా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అన్న.
నువ్వు సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి కానీ పెట్రోల్ ఎందుకు పోసుకున్నావు?
సామరస్యంగా నెల ఒకటిన్నర నెల అవుతుందన్న. కలెక్టర్ గారికి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాము, two town two two town C I గారికి ఇచ్చాము, డిఎస్పీ గారికి ఇచ్చాము, ఇదో ఎస్సీ కమిషనర్ గారు లెటర్ కూడా ఉందన్న. ఒకటిన్నర నెల అవుతుందన్న. కలెక్టర్ గారికి మూడు సార్లు ఇచ్చినాము, సిఐ గారికి ఇచ్చినాము, డిఎస్పీ గారికి ఇచ్చినాము. ఈరోజు మేము బోర్డు నాటింటే అగ్రకుల వ్యక్తులు వీళ్ళు దళితులు, వీళ్ళు మాదిగలు, వీళ్ళు బతకూడదు, వీళ్ళు బతికితే వీళ్ళ పెత్తనం ఎక్కువైపోతుందని అగ్రకుల వ్యక్తులు కొంతమంది మా మీద దాడి చేస్తూ doctor B R Ambedkar ambulance association బోర్డుని తీసుకొని మాకు తెలియకోకుండా ఆటోలో తీసుకొని పోయినారు పీకి. మేము పాతిన వాళ్ళ వాళ్ళ వీడియోస్ కూడా ఉన్నాయి. మేము ఖచ్చితంగా మీడియా కూడా వాళ్ళ వీడియో క్లిప్స్ కూడా పంపిస్తాము. వాళ్ళ బోర్డు మా డిమాండ్ ఏమి, ఈ భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రంగా ఎవరైనా బతకొచ్చు, మేము బతుకుతాం, మేము కూడా ఒక యూనియన్ పెట్టుకున్నాము, మేము కూడా బతుకుతాం.
మీ డిమాండ్ ఏమి?
సిఐటి అనే ఒక సంస్థ ఉంది, వాళ్ళు బతకని మేము కూడా సపరేట్గా బతుకుతాం. మేమేం పాకిస్తాన్ వాళ్ళం కాదు కదా, మేము కూడా ఇండియా వ్యక్తులే కదా, మేము కూడా బతకొచ్చు కదా, మేము కూడా మాదిగలే కదా. మేము దళితులనే చిన్న చూపుతో ఇక్కడ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్పీ గారు కూడా మాకు అన్యాయం చేస్తున్నారని కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ దీన్ని పొద్దునే లోపున రేపు పొద్దునే లోపున వాళ్ళని అరెస్ట్ చేయని పక్షంలో నేను ఎక్కడైనా ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా పేరు మారుతి, నాది అనంతపురే, అరవింద్ నగర్లో ఉంటాను.